Warangal జిల్లాలో డెమోక్రటిక్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ విద్యార్థి సంఘాల నేతలు ఆదర్శంగా నిలుస్తున్నారు. మారుమూల గ్రామాల నుంచి కొత్తగా అడ్మిషన్ పొందే విద్యార్థుల కోసం కాకతీయ డిగ్రీ కాలేజీలో DSA ఆధ్వర్యంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. అడ్మిషన్ కోసం వచ్చే విద్యార్థులకు ఎలాంటి పత్రాలు ఉండాలి, ఎలా అడ్మిషన్ తీసుకోవాలని వాటిపైన అవగాహన కల్పిస్తున్నారు. కలెక్టర్ కొడుకు నుంచి కార్మికుని కొడుకు వరకు ప్రభుత్వ బడిలో చదువుకోవాలనేదే DSA ముఖ్య ఉద్దేశం అంటున్న విద్యార్థి సంఘాల నేతలతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
విద్యార్థుల సమస్యలను గాలికి గాలికి వదిలేస్తున్న ఈ రోజుల్లో అయితే ఇటు నూతనంగా కేడీసీ డిగ్రీ కాలేజీలో ఇటు అడ్మిషన్ పొందేందుకు విద్యార్థులు వస్తున్న నేపథ్యంలో నేపథ్యంలో వారందరికీ కూడా ఎన్నో సందేహాలు, అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఆ సందేహాలను నివృత్తి చేసేందుకు కా హన్మకొండలోని కాకతీయ డిగ్రీ కాలేజీలో ఇటు DSC ఆధ్వర్యంలో అయితే ఒక హెల్ప్ డెస్క్ను అయితే ఏర్పాటు చేశారు. అయితే నూతనంగా ఇటు అడ్మిషన్లు పొందే విద్యార్థులకు సంబంధించి ఇటు సలహాలు కావచ్చు, వాళ్ళ యొక్క సందేహాలను కూడా నివృత్తి చేసేందుకు కూడా ఇటు కాకతీయ డిగ్రీ కాలేజీలో అయితే ఇటు DSA స్టూడెంట్ ఆధ్వర్యంలో కూడా ఇక ఇక్కడ హెల్ప్ డెస్క్ నిర్వహించారు. ఇటు విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. ఇటు అడ్మిషన్ పొందేందుకు ఎలాంటి పత్రాలు కావాలి, ఏ విధంగా అడ్మిషన్ పొందాలనే దానికి సంబంధించి కూడా విద్యార్థులతో మాట్లాడుతున్నారు. వాళ్ళ యొక్క సందేహాలను నివృత్తి చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు DSA విద్యార్థి సంఘాల నేతలు ఉన్నారు. అసలు ఎందుకు ఈ విధంగా హెల్ప్ డెస్క్ పెట్టాలని ఎందుకు అనిపించింది, విద్యార్థులకు సంబంధించి ఎలాంటి సలహాలు సూచనలు చేస్తున్నారో వాళ్ళ మాటల్లో ఇందాం. చెప్పండి, ఎందుకు మీరు ఇలా ఇలా DSA ఆధ్వర్యంలో హెల్ప్ డెస్క్ పెట్టాలనుకుంటున్నారు?
అయితే మేము ముఖ్యంగా DSA డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ ద్వారా help desk T S Dost twenty twenty five help desk, ఎందుకంటే నూతనంగా డిగ్రీ కళాశాలలో వచ్చే విద్యార్థులకు మారుమూల అటు ఆదిలాబాద్ కానీ అదేవిధంగా ఇది భద్రాద్రి కొత్తగూడెము, ఏటూరు నాగారం వచ్చే విద్యార్థులకు, మారుమూల ప్రాంతాలు వచ్చే విద్యార్థులకు అనేక సందేహాలు, సిటీ వాతావరణం ఉండదు కాబట్టి అనేక సందేహాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ పట్టణ ప్రాంతాలు, పల్లె ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు అనేక సందేహాలు ఉంటాయి. కాబట్టి ఆ సందేహాలను ఎంతో కొంత విద్యార్థులకు హెల్ప్ చేయడానికి ఉద్దేశంతో డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ DSA ద్వారా, కేడీసీ కమిటీ ద్వారా ఈరోజు వీళ్ళకు సర్టిఫికేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా పెట్టుకోవాలి, ఆర్డర్లో పెట్టుకోవాలి, అదేవిధంగా వాళ్ళకైనా దూరం నుంచి ప్రాంతాల నుంచి వచ్చే హాస్టల్స్ వసతి కోసము ఎక్కడ కాంటాక్ట్ కావాలి, హాస్టల్ వార్డెన్ల నెంబర్లు కానీ అదేవిధంగా ఎట్లా అప్లై చేసుకోవాలనే విధాన్ని కూడా మేము డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ ద్వారా అంటే విద్యార్థులకు తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడిప్పుడే కాలేజీలు కూడా నూతనంగా కాలేజీ కూడా ప్రారంభమైన పరిస్థితి ఉంది. కానీ ఏ అందుబాటులో కూడా ఏ విద్యార్థి సంఘాలు అయితే ఉన్నారు. కానీ మీరు స్వయంగా ఇక్కడ హెల్ప్ డెస్క్ పెట్టాలని ఎందుకు అనిపించింది?
అంటే ఇప్పుడున్నటువంటి అంటే అనేక రకాల విద్యార్థి సంఘాల గురించి వాళ్ళ గురించి చెప్పనవసరం లేదు, ఎందుకంటే మనం బయట చూస్తున్నాము. కానీ DSA అనేది ప్రత్యేకంగా విద్యార్థుల కోసమే పనిచేస్తుంది. ఇక్కడ మా DSA ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం అంటే కలెక్టర్ కొడుకైనా కార్మికుడి కొడుకైనా ఒకే బడిలో చదువుకోవాలి, ప్రభుత్వ బడి అయ్యే ఉండాలని చెప్పి DSA పనిచేస్తూ ఉంది. అలా ఆ లక్ష్యంతో ఆ లక్ష్యంలో భాగంగానే ఈరోజు ప్రభుత్వ పాల పాఠశాలలు కానీ, అదేవిధంగా కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, యూనివర్సిటీలు కానీ ఇవన్నీ మొత్తం ప్రభుత్వ అండర్లో ఉండి పనిచేయాలి. ఆ విధంగా విద్యార్థులను ఒక శాస్త్రీయంగా ఆలోచించడం ఉద్దే ఉద్దేశంతో మేము హెల్ప్ డెస్క్ పెట్టినాం. ఇక బయట విద్యార్థి సంఘాల గురించి మేము బహుశా మాట్లాడలేము. కాబట్టి విద్యార్థులకు సహాయం చేయడం ఒక ఒకటి లక్ష్యంతోనే మేము ఈరోజు DSA పనిచేస్తూ ఉంది. ఆ లక్ష్యంలో భాగంగానే ఈరోజు హెల్ప్ డెస్క్ అనేది స్టార్ట్ చేసినాం.
ముఖ్యంగా మా మాతో పాటు మరికొంతమంది విద్యార్థి సంఘాల నేతలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ముఖ్యంగా ఇటు నూతనంగా అడ్మిషన్ పొందేందుకు చాలామంది విద్యార్థులు వస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి సందేహాలు ఉంటున్నాయి, వాటిని ఎట్లా మీరు నివృత్తి చేస్తున్నారు?
ఇప్పుడు వచ్చేసి నూతన విద్యార్థులు అడ్మిషన్ కోసం వస్తున్నారు. ఈ సంవత్సరం అడ్మిషన్కి వచ్చే విద్యార్థులకు చాలా సందేహాలు ఉంటున్నాయి. సర్టిఫికేట్ ఎట్లాంటివి పెట్టాలి, ఏ సర్టిఫికేట్ తీసుకురావాలి, ఏవి తీసుకురావద్దు, ఎన్ని సెట్స్ తీసుకురావాలి, ఇట్లాంటి సందేహాలు చాలా కలుగుతున్నాయి. సో అక్కడ సార్ వాళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ సార్ వాళ్ళు ఇబ్బందికరంగా చాలామంది గుమిగూడి ఇబ్బందికరంగా ఉండడం వల్ల స్వచ్ఛందంగా మేము డిఎస్సి ఆర్గనైజేషన్ తరపు నుంచి వెళ్ళి విద్యార్థులకు హెల్ప్ చేయాలని చెప్పి సహాయం చేయాలనే ఉద్దేశంతో హెల్ప్ డెస్క్ నిర్వహించడం జరుగుతుంది. ఈ హెల్ప్ డెస్క్ నిర్వహించడం ద్వారా చాలా మందికి ఎట్లాంటి సర్టిఫికేట్స్ బయట నుంచి వెళ్ళి బయటనే సర్టిఫికేట్స్ ఏమైనా లేకపోతే తీసుకురావడం, మళ్ళీ యాడ్ చేయడం, ఈ ద్వారా వాళ్ళకు అక్కడ పని ఈజీగా అవుతుంది, అడ్మిషన్ కూడా ఈజీగా అవుతుంది.
ముఖ్యంగా మీ దగ్గరకు వచ్చే విద్యార్థులకు ఎలాంటి సలహాలు సూచనలు చేస్తూ ఉన్నారు?
వాళ్ళకు హాస్టల్ ఫెసిలిటీ కల్పించడానికి గవర్నమెంట్ హాస్టల్లో కా సీట్లు కల్పించుకోవడం కోసం ఈ DSA అనేది మనం ఇక్కడ ఏర్పాటు చేసినాం అంతే.
ఇది మొత్తంగా కూడా నూతనంగా ఏదైతే అడ్మిషన్ పొందే విద్యార్థులకు అనేక సందేహాలు ఉన్న నేపథ్యంలో కూడా వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క సందేహాలను నివృత్తి చేసేందుకే ఇప్పుడు DSA ఆధ్వర్యంలో ఒక హెల్ప్ డెస్క్ హెల్ప్ డెస్క్ ద్వారా విద్యార్థులకు సందేహాలను నివృత్తి చేసేందుకు ఇక్కడ హెల్ప్ డెస్క్ నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. అయితే అనేక అనుమానాలు, సందేహాలు కలుగుతాయి. ఇటు అడ్మిషన్ సంబంధించి ఎక్కడ అడ్మిషన్ పొందాలి, అడ్మిషన్ సంబంధించి ఎలాంటి పత్రాలు ఉండాలి, అడ్మిషన్ ఎలా పొందాలనే దానికి సంబంధించి కూడా అనేక వాళ్ళ వాళ్ళ మెదడులో కూడా అనేక ఉంటాయి సందేహాలు ఉంటాయి. కాబట్టి వాటి వాటన్నిటిని కూడా విద్యార్థులకు చెప్పే విధంగా ఇటు విద్యార్థులకు వాళ్ళ సందేహాలను నివృత్తి చేసేందుకు, అలాగే ఇటు బై ఇందులో అడ్మిషన్ పొందిన విద్యార్థులకు బయట హాస్టల్ సంబంధించి వసతులు ఎలా ఉంటాయి, హాస్టల్ హాస్టల్ సంబంధించిన వసతులకు సంబంధించి కావచ్చు, ఇటు కాలేజీ సంబంధించి కూడా అనేక సందేహాలను నివృత్తి చేసేందుకే ఈ విధంగా DSA ఆధ్వర్యంలో హెల్ప్ డెస్క్ నిర్వహిస్తామంటూ కూడా DSA విద్యార్థి సంఘాల నేతలు చెప్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. Video journalist Sudheer Krishna, S six news, K D S నుంచి.